ఆంధ్రప్రదేశ్లో ఈ సార్వత్రిక ఎన్నికలు ధన ప్రవాహం జరిగిందని కాంగ్రెస్ పార్టీ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు శైలజనాథ్ ఆరోపించారు. ఓట్లను నాయకులు బహిరంగంగానే కొనుగోలు చేశారని, ఇంత జరుగుతున్నా ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఏపీకి ప్రత్యేక హోదా వస్తుందని ఆయన తెలిపారు.
స్నేహితులారా, ఎన్నికలు జరిగి మూడు రోజుది. ఈ రోజున ఎన్నికల్లో పాల్గొన్న పార్టీల్లో ఈనాటి అధికార పక్షం, ప్రధాన ప్రతిపక్షం యొక్క మాటలు వింటుంటే ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఈ రాష్ట్రానికి ఏమి చేస్తాం, కేంద్రాన్ని నిలదీయకుండా జాతీయ ప్రాజెక్టులుగా ఉన్న పోలవరం పూర్తి కాదు, రాయలసీమ ఉత్తర ఆంధ్రాకున్న ప్రత్యేక ప్యాకేజ్ రాదు, ప్రత్యేక తరగతి హోదా రాదు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిపోయిన అనేక పెద్ద పెద్ద సంస్థలు అవన్నీ దిక్కు లేకుండా పోయే పరిస్థితి ఉంది ఈ రోజున. అలా ఎలక్షన్ కమిషన్ అడుగుతూ ఉన్నాం, మీరు ప్రతిసారి ఇక్కడ మా అభ్యర్థులు ఉన్నారు, నేను అభ్యర్థిగానే ఉన్నా ఇంతవరకు ఇప్పటికి కూడా. ప్రతిసారి మీటింగ్లు పెట్టి మీరు ఆఖరికి ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ చేయండి, మీరు అబ్బో జాగ్రత్త అని మాట్లాడతారు ప్రతి మీటింగ్లో. పాపం కొత్త అభ్యర్థులు అయితే భయపడి చచ్చుంటారు వీళ్ళని చూసి ఆఖరికి ఏం జరుగుతున్నట్టు ఆయన ఇది అని. ఇంత విచ్చలవిడిగా నడి రోడ్డు మీద పట్టపగలు డబ్బులు పంచుతూ ఉంటే ఎలక్షన్ కమిషన్ వారి దృష్టికి రాలేదా అన్నదే నా ఆవేదన. రావాలి కదా. ఆడ క్వార్టర్ బాటిల్ పట్టుకున్నాం, ఇది కాదు కదా. లేకుంటే అభ్యర్థి 4 వాహనాలు ఎక్కువలో పోతుంటే సీజ్ చేసినాం, ఇవి కాదు కదా. నడి రోడ్డు మీద ప్రజాస్వామ్యంలో ఓటర్ని కొనే ప్రయత్నం, కొంటున్న ప్రయత్నం చూసాం. అనేక మంది సాక్ష్యాలు కూడా ఇస్తాం ఎవరు ముందుకు వస్తే. కాబట్టి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఎలక్షన్ కమిషన్ని. మిగతా రాష్ట్రాల గురించి పెద్దగా మాట్లాడేది కానీ వాళ్ళు మాట్లాడుకుంటారు. నా రాష్ట్రం వరకు నేను మాట్లాడేది ఒక్కటే, ఇక్కడ నడి బజార్లో ప్రజాస్వామ్యం అపహాస్యం చేయబడింది, ఓటర్ యొక్క డిగ్నిటీకి భంగం కలిగింది, సమాన అవకాశాలనే రాజ్యాంగ స్ఫూర్తికి ఇక్కడ తూట్లు పొడచబడ్డాయి, ఇక్కడ కోట్ల రూపాయలు బహిరంగంగా పంచబడ్డాయని ప్రజలు మాట్లాడుకుంటూ ఉన్నారు. కనుక ఒక నిష్పక్షపాతమైన స్వతంత్ర సంస్థతో విచారణ జరిపించాలని ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. ఈ భారతదేశ ప్రజలు ఈరోజు కోరుకుంటూ ఉన్నారు. వారు అనుకున్న ప్రజాస్వామ్యం ఇదే కాదా అని భయపడతా ఉన్నారు. వారు అనుకున్న ప్రజాస్వామ్యం వేరే, అప్పుడు వాళ్ళు అడిగారు లాస్ట్, నిన్న వస్తా వస్తా ఒక పాట చూశాను పాతకాలం రామారావు గారిది, ఓటు వేయండి అయ్యా బాబు, ఓటు వేయండి, అమ్ముకోవద్దండి అని. ఎప్పుడో 1950sలో ఉండి ఉంటుంది బహుశా అది. ఆ కాలం నుంచి ఆఖరికి రేపు ఓటు కొనొద్దండి అయ్యా బాబు, ఓటు వేయండి అని చెప్పే కాలం వస్తుంది. ఒక ప్రత్యేకమైన భాష ఈ రోజున రాజకీయ రంగంలో వస్తూ ఉంది. ఆ భాష ఏంటంటే కరెన్సీ, కరెన్సీ మోతలు, కరెన్సీ పటపటలు మన దాంట్లో కనిపిస్తూ ఉన్నాయి. ఎంత పని చేసినా ఎలక్షన్ కమిషన్ వారికి దీనిపైన యాక్షన్ తీసుకోమని దీన్ని పంపిస్తూ ఉన్నాం. ఇంకొకసారి కూడా నిర్ణయించుకుంటూ ఉంటాం. దీనిపైన సరైన స్పందన లేకుంటే తగిన గౌరవాలతో, తగిన మర్యాదలతోనే ప్రతి ఒక్కరికి దీన్ని ఎవరిని ఇన్సల్ట్ చేద్దాం ఉద్దేశంతో ఏం లేదు. రాజ్యాంగబద్ధమైన బతుకు బతికే వాళ్ళం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన బతుకు బతికే వాళ్ళం. కాబట్టి ఖచ్చితంగా అవసరమైతే దీనికి సరైన స్పందన లేకపోతే భారత అత్యున్నత న్యాయస్థానానికి కూడా ప్రజల పక్షాన ఒక పిల్ పంపించడానికి కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇది మంచిది కాదు, దీన్ని అందరూ కూడా ఖండించాలి. దీన్ని నవ్వుకోవడం కాదు, ఆ 2000 ఇచ్చారంట, 1000 ఇచ్చారంట అని అట్లా అనుకోవడం కాదు, దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఇది తప్పు అని చెప్పాల్సిన అవసరం ఉంది. లేకుంటే ఓటు కొనుక్కున్న వాడు శాసనకర్తగా మారితే ఏ శాసనం చేస్తాడో మనకు అర్థమవుతుంది. ప్రజాక్షేత్రంలో లేకుండా పైసల క్షేత్రం నుంచి వచ్చి ఇక్కడ చేస్తే వాళ్ళు చేసే శాసనాలు ఏందో, ఆ శాసనాలు అమలు ఏందో కూడా మనకు అర్థమైంది. చూసాం గతంలోనే, దాన్ని చూస్తూ వస్తూ ఉన్నాం. ఇది హయ్యెస్ట్ టైం ఇది. దీనిపై అందరూ స్పందించమని ప్రజాస్వామ్యవాదుల్ని, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలనుకునే వాళ్ళని అందరినీ కూడా దీనిపైన మీరు కదలాలని, ఆలోచించమని, ఒత్తిడి తెమ్మని నేను కోరుకుంటా ఉన్నాను మా అందరి పక్షాన.